వాడే.
పర్సు ఇవ్వండి.
నా పర్స్ మీకెందుకు?
మీ పర్సు నాకొద్దు, నా పర్సు నాకు ఇవ్వండి.
మీ పర్స్ నా దగ్గర ఎందుకు ఉంటుంది?
ఇందాక అక్కడ కొట్టేసావు కదా.
కొట్టేయడమా?
ఆ పర్సు ఇవ్వు.
హే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మర్యాదగా అడుగుతుంటే అర్థం కావట్లేదా?
బ్రో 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 నేను
అసలు నీ పర్స్ నేను కొట్టేయండి.
నా పర్సు ఇవ్వు.
చూశాను, మర్యాద పర్స్ ఇచ్చేయండి.
ఏం చూశారు? ఎవరి పర్సు ఎవరు తీశాడు?
నువ్వు పర్స్ తీయటం, జాగ్రత్తగా వచ్చి బండి ఎక్కేయటం మొత్తం చూశాను.
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం మాట్లాడా?
నేను పర్స్ ఏంటండి?
హలో, మర్యాద పర్సు
తీసు.
ఏంటయ్యా, ఏంటి గొడవ ఏంటి?
ఇవ్వు.
అసలు అతను ఎవరో నాకు తెలీదు. నా పర్సు అతని దగ్గర.
ఏయ్ ఏయ్,
మర్యాద చెప్తుంటే అర్థం కావట్లేదా? ముందు నా పర్సు ఇవ్వరా.
అది అలా గట్టిగా.
ఏయ్, నా పర్సు ఇవ్వు, ఫస్ట్ purse ఇవ్వు.
నువ్వేంట్రా నా కాలర్ పట్టుకుంటున్నావు? Let me call the police.
పిలువు,
పర్సు అర్థం
Police
ఎవరిని పిలుస్తావు?
కావట్లేదా?
sir, ఒకసారి రిటర్న్.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఏం యాక్టింగ్ చేస్తున్నావురా? నువ్వే పర్సు కొట్టేసి నువ్వే పోలీసులు పిలిచేసి ఏంటిది?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
కావాలంటే నువ్వే పిలు.
ఏయ్, అక్కడ క్లియర్ చేస్తే మళ్ళీ ఇక్కడ మొదలు పెట్టారా?
సార్ చేతే
నా పర్సు కొట్టేశాడు సార్.
సార్, నేను తీలేదు సార్.
పర్సు కొట్టేశాడా? నువ్వు చూసావా?
అన్న చెప్పన్నా.
నేను చూశాను
పక్కా
పక్కా.
చూసావుగా?
సార్ వాడు అబద్ధం చెప్తున్నాడు సార్, నేను దొంగనేంట్రా?
ఏయ్, విట్నెస్కి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంటుంది? నువ్వు చెక్ చేయి.
హలో.